పైన పోతాము, మాకు అవమానపరచద్దు.
కొట్లాట ఎందుకు జరుగుతుంది?
మేము మేము ఎజెండాలో పెట్టుకోక ముందే మాకు డబ్బులు లేవని ప్రభుత్వం మీరు ఎట్లా చెప్తారు?
సార్, ఆయన కొట్టడానికి ఏరేవారు.
మీరు అడగండి, ప్రజాప్రతినిధి ఏ రకంగా అడగాలో ఆ రకంగా అడగండి.
అవును సార్, మా ఎమ్మెల్యే సార్,
మరి ఏం చేస్తున్నాం సార్?
మా ఎమ్మెల్యే సార్, మా ఎమ్మెల్యే,
సార్ మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే సార్ మా
మా ఎమ్మెల్యే సార్,
మా ఎమ్మెల్యే సార్ ఆయన.
భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాము, కొట్లాడతాం సార్. మా ఎమ్మెల్యే భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం మేము.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల గెలిపించింది ఆయన.
నన్ను మాట్లాడమంటారా? మీరు మాట్లాడతారా?
మరి మీరు చెప్పండి సార్, మీరు సార్ మా
నేను మాట్లాడతాను.
గౌరవంగా అడుగుతున్నాం కదా సార్.
ఎమ్మెల్యే సార్, మా భుజాల మీద ఎత్తుకొని తిరుగుతాం.
వెంకటేష్ వెంకటేష్ కొంచెం కూర్చో.
మాట్లాడు, నన్ను మాట్లాడనీరా?
ఉండండి ఉండండి, సార్ ఏమో మాట్లాడతాడు.
నన్నేం మాట్లాడనీరా?
సార్ కూడా మాట్లాడతాడు.
మాట్లాడు, ఎందుకు మాట్లాడలేము?
నేను
సార్
వినయ్య, నేను మాట్లాడతా ఫస్ట్.
ఉండాబా, సార్ మాట్లాడుతున్నారు, మాట్లాడండి సార్.
ఫస్ట్ నేను మాట్లాడతా విను. మీ రిప్రజెంటేషన్ ఏదైతుందో వన్ బై వన్ అది ఆర్గ్యపూర్వక ఆర్గ్యపూర్వకంగా కాకుండా మర్యాదపూర్వకంగా అడగండి.
సార్ మర్యాదపూర్వకంగా
అడుగుతున్నాం సార్, మర్యాద ధర్మరాజా రెస్పెక్ట్ ఇచ్చి అడుగుతున్నాం సార్.
తమ్ముడు, నన్ను పూర్తిగా మాట్లాడండి.
ఆ సార్,
చెప్పండి
మరి మాకు న్యాయం జరుగుతుందని కూర్చున్నాం సార్.
సార్. అట్లా కాదు, వెళ్ళిపోతుంటే కూర్చున్నాం సార్.
సార్ సార్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక
సార్ సార్
సార్ సార్, ఈ గంగాలకి అద్దెట ఉంది
ఎక్కడ అవసరం వస్తే చేయకూడదు అని పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రూల్ ఇచ్చింది.
అడగండి, అడగండి.
కలుగుల్లా, రెండు రోజుల్లో లేదు.
అలాగే కరెన్సీ చెక్ ఎవరికైనా ఉంటుందని చంద్రబాబు నాయుడు కూడా ఒక ఆర్డర్ ఇచ్చినాడు సార్.
అది లాస్ట్కి ఎక్కడికో తీసుకొని పోతుంది అది. మీరు
చెప్పండి చెప్పండి.
నేనేమో మాట్లాడుతున్నా, నేను ఉండినే మాట్లాడుతున్నాను.
మీరు ఎక్కడికో పోతుంది.
ఒక్కడే
మీరు రిప్రజెంటేషన్ లెక్క
ఏ
అవును సార్,
ఉండండి, వేరే రకంగా దారి తీస్తుంది అది.
కాదు కాదు కాదు,
లేదు సార్, లేదు సార్, ఎందుకు దారి తీస్తుంది సార్?
మరి మేమెందుకు రావాల్సి వచ్చింది?
రోజు రోజు రోజు
మేము రావాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఎందుకు దారి తీస్తుంది?
బ్రదర్, మీరు మీకు ఒక నిమిషం sir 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 sir
అసెంబ్లీలో కూడా ఎట్లా జరుగుతుంది సార్? నూట డెబ్బై మంది రౌడీలు ఉన్నప్పుడు ఇట్లా జరిగింది సార్. నూట డెబ్బై మంది రౌడీలు గత ప్రభుత్వంలో.
ఏ తమ్ముడు, తమ్ముడు, ఏంది తమ్ముడు ఇది?
నువ్వు సబ్జెక్ట్
ఏ తమ్ముడు, తమ్ముడు బాగలేదు తమ్ముడు.
ఏ
కాదు
ఏ తమ్ముడు బాగలేదు, సిస్టమ్
సబ్జెక్ట్ సపోర్ట్ చేసుకున్నాం
కాదు కాదు బ్రదర్ బ్రదర్ ఒకటి బ్రదర్ బ్రదర్
బాగాలేదు,
సార్.
ఒకటి
బాగలేదు అంటున్నా.
సార్ మీరు
చెప్పండి, మీరు వన్ బై వన్ రిప్రజెంటేషన్ చేయండి
మేమే
మా బాధలు వినండి అని మా మా వాళ్ళకి అడుగుతున్నాం.
అబ్బా. మీ ఎమ్మెల్యే గారిని అడగండి.
మేము
ఇదేంది కొట్లాట?
కొట్లాడలేదు సార్,
సరే మీరు వచ్చినారంటే వెళ్ళిపోదు మా సార్, అడిగే వద్దా వెళ్ళిపోదు మా.
మేమేం కొట్లాడలేదు సార్. ఇక్కడ
నువ్వు అడగబ్బా, అడగద్దని చెప్పట్లే నేను.
మీరు వచ్చిన మరి అడుగుతున్నాం సార్. ఇది కాదు, మీరు అడగద్దంటే మీ ఎమ్మెల్యే అంటే వెళ్ళిపోతాం.
అడుగు, నేను అడగద్దని చెప్పానా నేను?
చౌదరి చౌదరి
అడగండి,
సార్ ఒకటే ఒకటే రిక్వెస్ట్ సార్. సార్ మా ఎమ్మెల్యే సార్, ఆయన మా ఎమ్మెల్యే, మా తెలుగుదేశం
మళ్ళీ మళ్ళీ
అడగండి అబ్బా,
కార్యకర్తలు, మా జనసేన కార్యకర్తలు అంటాడు.
అడగండి, అడగండి.
మా సమస్యలని చెప్పమని సార్.
మా సమస్య మీ సమస్య కాదా? మా సమస్య మీ సమస్య కాదా? మా సమస్య మీ సమస్య కాదా?
మా సమస్య మీ సమస్య కాదేం సార్? ఇంత
మళ్ళీ వాళ్ళు తప్పుడు మాట
మేము వచ్చినాక ఎందుకు అడుగుతున్నారు మీరు?
ఇంతవరకు రాలేదు ఏం సార్?
చెప్తే మీరు ఎట్లా సార్? వాళ్ళు తప్పుడు మాట చెప్తే మీరు ఎట్లా సార్?
ఇరవై నాలుగు గంటలు మీ పక్కన
వాళ్ళు తప్పుడు మాట
అది కాదు, చెప్పిన మాట మీరు చెప్తే
పని జరుగుతుంది. లేదు, ఈ పాటికి మేము ఎగురుతామంటే ఎగరండి.
మాట్లాడాలి కదా.
కూర్చోండి.
ఎలాంటి వర్కులు చేయలేరు, పెట్టారు.
ఏ కులో ఏ తమ్ముడు
మాట్లాడు మాట్లాడు
నేను చెప్తా.
అనా ఏమి మేము కూడా అదే మాట.
పార్టీ లేదంటారు, పార్టీ లేదంటారు కదా. పార్టీ వర్క్ అనేది మనకు అన్ని శాంక్షన్ అయ్యి మున్సిపాలిటీలో ఎజెండాలో పెట్టినాక, ఆమోదించినాక అప్పుడు బిల్ పెట్టేటప్పుడు చూడాలి. అది పెట్టేకే లేదు సార్. మా సార్ని మా సార్ని మ్యానిపులేట్ చేస్తున్నారు సార్. మీరు అధికారులు ఒకసారి వాళ్ళు కూడా మీరు చెప్పండి.
మాట్లాడి మాట్లాడి ఎంతసేపు మాట్లాడతాం మళ్ళీ ఎండగా మేము ఎందుకు సమయం ఎంతసేపు మీరు మాట్లాడి మాట్లాడితే ఎందుకు సమయం అడిగా?
అది పెట్టేకే లేదు సార్. మా సార్ని మా సార్ని మ్యానిపులేట్ చేస్తున్నారు సార్. మీరు అధికారులు ఒకసారి వాళ్ళు కూడా మీరు చెప్పండి.
మాట్లాడి మాట్లాడి ఎంతసేపు మాట్లాడతాం మళ్ళీ ఎండగా? మేము ఎందుకు సమయం ఎంతసేపు మీరు మాట్లాడి మాట్లాడితే ఎందుకు సమయం అడిగా?
మీకు ఏమి ఇబ్బంది లేదు.
మేము ఉద్యమాన్ని
మున్సిపల్ ఆఫీస్ ఆఫీస్ మేము.
ఒక ఐదు నిమిషాలు ఒక పని చేయండి, ఎమ్మెల్యే గారిని పంపించండి.
ఎమ్మెల్యే బాగా తోలుకోపోండి మరి.
ఎమ్మెల్యే గారు అప్పుడే
మేము వచ్చింది ఎమ్మెల్యేతో మాట్లాడే, మేము వచ్చింది కమిషనర్ గారితో మాట్లాడేదానికి.
ఎమ్మెల్యే గారు అప్పుడే పంపన్నాం మేము. ఎమ్మెల్యే గారు అప్పుడే పంపన్నాం.
కమిషనర్ గారు మాకు ఎమ్మెల్యే
వద్దన్నా నువ్వు వెళ్ళిపోయింది డిపార్ట్మెంట్
ఎమ్మెల్యే గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ వాళ్ళదే కదా.
మాకెఎమ్మెల్యేతో పనే లేదు. మాకు మాకేం పని ఉంది ఎమ్మెల్యేతో? మాకేం పని ఉన్నది ఎమ్మెల్యేతో? మాకు పనే లేదు. మేము కమిషనర్ తో మాట్లాడేకి వచ్చినాం. మాకు ఎమ్మెల్యేతో ఏం పని ఉండదు. ఆయన సంతోషం మేమే పంపిస్తామండి. ఆయన ఎందుకు మేము అడ్డుకుంటాం? మేము అడ్డుకోము ఆయన్ని. ఆయన ఎందుకు అడ్డుకుంటాం మేము? ఆయన
మాట్లాడితే హీరో అయితే హీరో.
మనం మనం
ఏ మీరు సైడ్ జరగండి, సైడ్ జరగండి. మేము కుక్కలేదు, మేము కుక్కలు. సైడ్ జరగండి.
కాదు,
లాస్ట్ కుక్కలతో పోలుస్తారు సార్.
గొంతులో నేను తప్పులేస్తాను.
ఎప్పుడు సార్? ఎన్ని గంటలకు? ఎక్కడ సార్? ఎక్కడ సార్? ఇక్కడ ఇది ఆఫీస్లో కూర్చున్నాం. Right sir, sir sir please sir. Right sir.
వాడికి ఎవరికో పలకరాని కాంట్రాక్ట్కి ఇచ్చి చేయించా కర్ర ఇది
క్వాలిటీ అయితే ఒక ట్రాక్టర్ సీట్
చేయలే.
ఎమ్మెల్యే గారు డాక్టర్, మరి ఆయన ఇంజనీర్ అయినాడని ఇంజనీర్ కూడా చదివినాడని మాకు తెలియదు. కానీ ఇంజనీర్ కూడా చదివిందంటే మరి ఆ నాణ్యత లేదు లేదు సార్.
దాన్ని అయితే పరిశీలించమన్నా లేదంటే
విన్నాను సార్, నేను మొత్తం వీడియోలో విన్నాకే వచ్చింది. నేను ఏమంటానంటే సార్, ఒకటి గవర్నమెంట్ టెండర్ పిలిచింది, టెండర్ పిలిచిన దాంట్లో లెస్కి వేసినారు, బిల్లు రావాలా, కడుపు కాలని బాధలు ఉంటారు. వాళ్ళు ఎవరి దగ్గరికి వస్తారు? అధికారుల దగ్గరికి వస్తారు. ఎవరు ఎమ్మెల్యే దగ్గర ఇంకోటి దగ్గర పోటీ. అధికారులు మీరు సమయస్ఫూర్తితో దాన్ని మీరు వాళ్ళకి ఇది చేస్తే ఇంత ఇష్యూనే ఉండదు కదా సార్, ఇంత ఇష్యూనే ఉండదు కదా. ఈరోజు ఇది జరిగి పోలీసు వాళ్ళతో మా నాయకుల్ని బయటికి ఎగ్గించుకునే పరిస్థితి వచ్చింది.
కొత్తగా వచ్చింది. నేను కూడా వచ్చి
సార్ కొత్తగా వచ్చిన సార్, మేమేమో అధికారులు ఇబ్బంది పెట్టాలని కాదు. ఒక రెండు నిమిషాలు కూర్చోబెట్టి ఆ కాంట్రాక్టర్లో ఒకళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి ఇదేమైందని చెప్తే ఈరోజు పోలీసు వాళ్ళు ఇగ్గిగ్గి మా వాళ్ళని బయటకు వేసినారు. ఎక్కడ సార్ ఇది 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 ఎక్కడికి దారి తీస్తుంది చెప్పండి?
ఇరవై నెలలు ఇరవై రోజులు ముగ్గురు కమిషన్.
మేమే కాదనం సార్, మేము ఎప్పుడు కూడా అధికారులకు ఎప్పుడు కూడా మేము వ్యతిరేకంగా పోం. ఇట్లా కొడితే శబ్దం వస్తుంది సార్, ఇట్లా కొడితేనే శబ్దం వచ్చేది. మీరు మేము ప్రజలు బాగా జరగాలంటే అనానుకూలంలో పోవాల్సిందే. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేము ప్రజలకు సేవ చేయాలి. ఒక ఎట్లా వస్తుంది సార్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మీరేం తప్పుగా అనుకుంటారు. ఈరోజు ఈ వర్క్లు చేసిన లెస్ చేసి చేసిన వీళ్ళే బిల్లులు రాకుంటే రేపు పొద్దున్న మీరు ఏ వర్కులు పిలిచినా ఏ కాంట్రాక్టర్లు ధైర్యంగా వచ్చి పని చేస్తారు చెప్పండి? లేదు కదా సార్. పరిష్కారం చేయవలసిన వాళ్ళు మీరే.
మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు దాన్ని రెక్టిఫై చేయాల్సి తప్ప. మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, మేము మేము దాన్ని అన్నీ కూడా గమనిస్తాం, కాదనేది ఏం లేదు. రేపు ఏ కాంట్రాక్టర్ ముందుకు వస్తారు సార్? ఇది డైరెక్ట్ ఫండ్స్, పైన నుంచి వచ్చిన ఫండ్స్, దీంట్లో డబ్బులు ఉన్నాయని మీకే తెలుసు, అందరికీ తెలుసు, పత్రికా విలేకరులు తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు. ఇప్పుడు అది టెక్నికల్గా బాగలేదు, ఓకే, అది వాళ్ళ పని నాణ్యత లేదు, మీరు రిపోర్ట్ ఇవ్వండి. ఎంత పని చేసింటే దానికే ఇవ్వండి. మీరు బిల్డింగ్ నాణ్యత లేనప్పుడు బిల్డింగ్ ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? చేసుకోకూడదు. ఆ రోజే మీరు నాణ్యత లేదు, మేము బిల్డింగ్ తీసుకోమని మీరు చెప్పలేదు. ఒకవేళ చేసినారు, పైన నుంచి ఆ రోజు అన్న క్యాంటీన్ ఓపెన్ కావాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ నూరు క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, ఆ తర్వాత కదా ఇది ఆదోని ఓపెన్ అయింది. సరే, ఆ రోజు ఏదో గవర్నమెంట్ చెప్పింది, ఆ నూరు రోజుల్లో వాళ్ళు అది కంప్లీట్ చేసినారు. ఆ తర్వాత నాణ్యత లేదని తర్వాత కదా మరి నెలన్నర రెండు నెలల తర్వాత ఆదోని ఓపెన్ అయింది. ఈ లోపల నాణ్యత పరిశీలన చేయాల్సి ఉంటుంది. అజెండాలోనే రెండు నెలల నుంచి ఎందుకు రాలేదు? ఇది న్యాయమైందే కాదు? అన్యాయమని మీకు అనిపిస్తే చెప్పండి సార్, రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. నాకేం మీతో గొడవలు పడాలని లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి. ఖచ్చితంగా అధికారులని అడగాల్సింది అధికారులనే. ఏం చెప్పండి, ఎమ్మెల్యేని మేము ఎందుకు అడుగుతాం సార్? ఎమ్మెల్యేకి ఏం అథారిటీ ఉంటుందా చేసేదాన్ని?
అనేది సోమవారం మెటీరియల్ కష్టం వస్తుంది.
సార్, మీరు ఈరోజు పత్రిక వాళ్ళు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, మీ హామీ మేరకు మీరు ఖచ్చితంగా దాన్ని ఎజెండాలో దాన్ని చేర్పండి సార్.
చేపిస్తాం.
సంతోషంగా మేము ఎప్పుడూ మీకు సహకారమే చేస్తాం. కానీ సార్, మీరు మీరు ఇమీడియట్గా రెండు నిమిషాల్లో మేము వెళ్ళిపోతాం.
అంటే కలెక్టర్ ఫోర్ థర్టీ కలెక్టర్ మీటింగ్
మా బాధ చెప్పే ధర్మం అధికారులకే చెప్పాలా, మేము మీకే చెప్తున్నాం. ఈ రోజు ఉన్నది రేపు ముప్పై తారీఖులో మీరు అజెండాలో పెడితే సంతోషం సార్.
ఖచ్చితంగా పెట్టేస్తాం.
మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీకు గౌరవించి మేము వెళ్ళిపోతాం. మీరు ఉండండి. నమస్కారం సార్.
అన్ని వెహికల్ సార్, ఎమ్మెల్యే గారు సార్.
వెహికల్
వెహికల్స్ కూడా ఇప్పుడు ఎల్లో బోర్డు ఉండాలంటే కదా, వైట్ బోర్డు పెట్టినారని.
సార్, ఇప్పుడు మన ఆదోనిలో ఎల్లో బోర్డు ఉండే అధికారులు ఎవరు వేసుకొని తిరుగుతున్నారు?
ఇప్పుడు వెహికల్ గురించి వెహికల్ గురించి మా దృష్టిలో లేదు అది.
రూల్ అయితే ఉండాలి.
ఇప్పుడు వీళ్ళు వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరగాలి అడగండి. వాళ్ళు పని దాటి తిరుగుతున్నారు. మాకు రోజుకి ఎంత పడుతుంది? పదకొండు వందల యాభై.